అట్టా వెనక దెబ్బ కొట్టాల్సిందే తప్ప ముందు దెబ్బ కొట్టేంత సత్తా ఎక్కడుంది స్వచ్ఛదవలకి? కానీ భలే వాళ్ళని పెట్టుకున్నావు బాబా మొత్తానికి నీ పక్కన.
ఇంతకీ ఈ వెధవలంతా ఎక్కడరా?
ఆ పాండుగాడు కొట్టిన చోట కొట్టకుండా కొట్టిన దెబ్బలకి హాస్పిటల్లో కట్లు కట్టించుకుని పడక సీన్లో ఉన్నారు. లిస్టు చెబుతా విను. ఆ నరసింగాడికి నడువు అవుటు, నల్లసీను గాడికి మెడ అవుటు, కాళీగాడికి కాలు అవుటు, చిన్నగాడికి చెయ్యి అవుటు. ఇక ఊ అను ఊ అను అని నీ చేత బలవంతంగా ఊగొట్టుకుపోయాడే బిట్టగాడు. వాడికి అన్నం తినే చేతితో పాటు అన్ని పార్ట్లు పాక్షికంగా అవుట్.
ఇవన్నీ కాదు, ఆ పాండుగాడు చేస్తాడా లేదా?
దొంగ చచ్చినోళ్ళు, వాళ్ళ కాళ్ళు పడిపోను, ఆడంగి వెధవులు దొంగ దెబ్బ కొడతారా?
ఇంకా నయ్యం, దెబ్బ ఏ కణతకో తగిలుంటే ఎంత ప్రమాదం జరిగేది.
వీళ్ళ అమ్మ కడుపులు మాడ ఇంత అన్యాయం చేస్తారా? నాశనం అయిపోతారు, పురుగులు పడి చస్తారు.
చాలొద్దు, నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతాను డాక్టర్ చెప్పాడు కదా.
ఏ రొటీన్ గా ఈ పరామర్శలు అవసరమా? రెస్ట్ తీసుకొని కమాన్.
ఏదైనా అవసరం అయితే కబుర్ చేయండి, నేను వస్తాను.
ఏ you routine old guy.
ఆ, రా, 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 రా.
సుందరి నువ్వు రావే.
ఏంటి?
నేను వెళ్ళిపోతాను.
మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన సమస్య తీరిపోతుందా?
అసలు ఇదంతా నా వల్లే కదా. నా మీద మీకున్న జాలికైనా ఓ హద్దు ఉండాలిగా.
పొరపాటు. నాకు మీ మీద ఉన్నది జాలి కాదు, అభిమానం. దానికి హద్దుండదు. ఒకసారి యుద్ధం అంటూ మొదలయ్యాక ఎవరొకరు గెలిచేవరకు అది ఆగదు. ఆటలో అయినా పోటీలైనా నాకు గెలవటమే తెలుసు. మొదటిసారి నన్ను ఓడించాలనుకుంటే వెళ్ళండి. అయ్యో, మీరేంటండి?
సుందరి, సుందరి, ఈ వేణీళ్ళు తీసుకెళ్ళి వాడికి కాస్త ఒళ్ళు తుడవ్వే.
ఏంటి? సరే. మసిగుడ్డ ఎక్కడా?
అరే మీకెందుకండి ఇవన్నీ?
Pandu ప్లీజ్.
వద్దండి ప్లీజ్.
ఏం మాట్లాడుకో, పడుకో.
ఏంటి నిలబడి మరీ కలలు కంటున్నావా?
అవునే, ఎంత మంచి కల అనుకున్నావు. వాడి మనసులో ఏముందో వాడి కళ్ళల్లో నేను చూడగలని. వాడు అంజలిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయి కూడా వాడంటే ఇష్టపడుతోంది. కాకపోతే ఆ విషయం వాళ్ళిద్దరికీ తెలియడం లేదు. వాళ్ళిద్దరికీ ఒకటే రాత ఉంది కాబట్టి ఆ దేవుడు వాళ్ళని ఇక్కడ ఇలా కలిపాడు.
అవును,
మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని ఇష్టపడడం అనేది అందరికీ దక్కే అదృష్టం కాదే.
అవును, ఆ అదృష్టం అందరికీ దక్కదు.
ఏమండి ఏమండి, ఎదురింటి వెంకటలక్ష్మికి వాళ్ళ ఆయన నెక్లెస్ కొనిచ్చారంట, నాకు కొనరు.
వెనకే వెంకట్రావు ఆవిడకి విడాకులు ఇచ్చేసాడట, నీకు ఇచ్చేయమంటావేటి?
చిచి, పెళ్ళి ఇన్నాళ్ళైనా ఓ నగ లేదు, నట్ర లేదు, ఓ పిల్ల లేదు, పీచు లేదు.
దానికి నన్నేం చేయమంటావే?
ఆసనాలు మానేసి కాపురం చేయమంటాను.
అన్నమైన మానేస్తాను కానీ ఆసనాలు మాత్రం మాన్నావు. అయినా లోపం నీలో పెట్టుకొని నా మీద ఏడుస్తావేటి?
లోపం నాలో కాదు, మీలోనే ఉంది.
నీలోనే ఉంది.
మీలోనే.
చంపేస్తాను, నీలోనే ఉంది.
సరే సరే, లోపం మీలో ఉంటే మీరే పోతారు, నాలో ఉంటే నా పసుపు కుంకాలే పోతాయి.
అలా అన్నావు బాగుంది. ఏటిది? ఎటైనా పోయేది మనమే కదా. ఇలా కొట్టిందేటి?
ఆరోగ్యం మహాభాగ్యం కార్యక్రమంలో ఆసనాల వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకున్నాం కదా.
అమ్మో, ఆసనాలు వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూద్దాం.
అలాగే
మొదట మీ రెండు కాళ్లను ముందుకు చాపండి.
చాపాను.
ఇప్పుడు మీ కుడి కాలును మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి.
అలాగే.
అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి. ఇప్పుడు మీ రెండు చేతులతో నమస్కరించండి.
అమ్మా,
ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూశారు కదా.
చూశాను.
ఎలా తీయాలో వచ్చే వారం తెలుసుకుందాం. Until then, bye.
ఎలా తీయాలో వచ్చేవారని చెప్తావా? ఆమె చంపించాడే. అమ్మ, కావుడు కావుడు,
అయ్యయ్యో, ఏంటండి ఇలా ఉండిపోయారు?
నేను ఉండడం కాదు, ఆడే ఉంచేశాడు. తీయి.
రావట్లేదండి.
రావట్లేదా? నువ్వు కావాలని తీయట్లేదా?
అయ్యయ్యో, రావట్లేదండి నిజంగానే.
వెళ్ళు, బయటకు వెళ్ళమన్నాను పిలు.
రండి రండి,
కాళ్ళతో దండం పెడుతున్నాడు ఏంటి?
మెల్లగా మెల్లగా.
అమ్మా,
ఏమయ్యా, ఈ వయసులో ఈ పిచ్చాసనాలు ఎందుకు నీకు? ఏ ఎముకో పుట్టుకు నిరిగిందనుకో చటుక్కున మంచం ఎక్కుతావు.
పాడెక్కే వరకు ఆసనాలు మాండు.
అది నా వీక్నెస్.
ఈ వీక్ పర్సనల్ మళ్ళీ వీక్నెస్ ఒకటి.
What is the problem I want to know?
ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, నువ్వు రావడమే ప్రాబ్లం.
Oh,
ఇదేంట్రా షర్ట్ కాలీఫ్లవర్ పెట్టావు?
నెహ్రూ గారు రోజ్ ఫ్లవర్ పెట్టడం కామన్, అందుకే నేను వెరైటీగా కాలీఫ్లవర్ పెట్టా.
నెహ్రూ గారు రోజ్ ఫ్లవర్ పెట్టారు, నువ్వు కాలీఫ్లవర్ పెట్టావా?
యా
ఎంత మేధావిరా నువ్వు.
ఎస్ ఎస్, మీరు కూడా నాలాగా కొత్తగా థింక్ చేయండి, మీరు మేధావులు అనిపించుకోండి.
ఓ పని చేయి, ఆ కాలీఫ్లవర్ ప్యాంట్ దగ్గర పెట్టుకో, ఇంకా కొత్తగా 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 ఉంటది.
What a brilliant idea! I love you. I will try. I will try now only.
అందరూ నోటితో తింటున్నారు కదా, నీడు తేడాగా తింటున్నాడేమో.
ఆల్రెడీ అలాగే తింటున్నాడు.
ఆ
తుకారాం, సిద్ధాంతికి నా జాతకం చూపించానన్నావు, ఏం చెప్పాడు?
అబ్బో, నీ జాతకం లాంటి జాతకం తన సర్వీసులో చూడలేదంట బావా. ఇవాళ నుంచి నీ పేరు మోత మోగిపోతుందట. గుడిసెలో నీ పేరే, గుడారాలో నీ పేరే.
ఏ ఏంటక్కడ హడావిడి?
నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి అభినందన సభ పెట్టుంటారు. అవిగో బ్యానర్లు. మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి, మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి. బావో, ఇదేదో నీకు యాంటీ టెంట్ లా ఉంది బావా.
యాంటీడెంట్?
బావా కుడికాలు ముందు పెట్టి దిగు, ఎందుకైనా మంచిది.
ఏంటిదంతా?
అల్లుడు గారు
అసలు ఎవరు మీరు?
సార్, మీరు మాయ మాటలు చెప్పి తనను తల్లిని చేశారని ఆ అమ్మాయి అంటుంది. దీనికి మీరేమంటారు?
మీరు ఆమెను స్వీకరిస్తున్నారా?
అసలు ఇందులో నిజమెంత? మినిస్టర్ అయినంత మాత్రాన ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా?
ఏం మాట్లాడుతున్నారు? ఈ అమ్మాయికి నాకు చిసి, ఈ అమ్మాయి ఎవరు నాకు తెలియదు.
ఎలాగెలగా నానెవరో నీకు తెలదు. ఓ పాలు
తెలియదని చెప్తున్నాను కదా, ఎవరు నువ్వు?
పోలమ్మోలమ్మో, ఎంత మాట అనేసినావు. రెండేళ్ల కిందట మండేసోలో నువ్వు అరకొచ్చి గవర్నమెంట్ వాళ్ళ బంగ్లాలో దిగలేదు.
దిగితే అసలు ఆ మాటకు వస్తే రెగ్యులర్ గా అరకొస్తుంటాడు, బంగ్లాలో దిగుతూ ఉంటాడు, అక్కడే ఐటమ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, ప్రజా సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఏంటంట,
నేను ఆ బంగ్లాలో పని మనిషిని. ఓ అర్ధరాత్రేలా బోర్ని వర్షం, పుట్టుకుని దీపాలు ఆరిపోనాయి. బావి సుత్తే బాగా తాగేస్తున్నాడు. నేను ఎలగలిగెళ్తుంటే అలా నా చెయ్యి చేసుకున్నాడు. ఏటి బాబు ఇది అన్నాను. నువ్వు అను, అరకులో సగం రాసిస్తాను, మనువాడతాను, మగబిడ్డనిస్తాను అన్నాడు. నమ్మిన తెల్లారి సుత్తే మాయ అయ్యిండు. మగబిడ్డ అయితే పుట్టిండు, మను మాత్రం వాళ్లేదే తల్లి.
బాబా, అదే ఇన్నాళ్ళ నుంచి నీ ఎంబడి తిరుగుతున్నా గానీ నీ ఉదార గుణం నాకే అర్థం కాలేదే. ఈ పిల్లకు పోయి అరకులో అర్ధ భాగం రాసిస్తానన్నావే, నీ టేస్టు నీ పిసినాడతారం మండ. ఏ మొత్తం రాసివచ్చుగా.
నోర్మే, ఇది ఎవరు తెలియదు అంటుంటే.
రక్తం పట్టుకొని పుట్టే పుట్టోని చూడండి, రాత్రి నుంచి అయ్య కావాలి అయ్య కావాలని ఒకటే ఏడుపు.
ఎవడు వీడా?
నల్లతనమలెక్కున్నాడు. ఒక ముద్దు పెట్టుకో అల్లుడు గారు.
బావా, రంగు అయితే తెల్లదే గానీ పోలికలు మాత్రం నీకులాగే ఉన్నాయి బావా.
వీడు నా కొడుకేంట్రా?
కాదని గ్యారంటీ ఏంటి?
Pandu
కన్ఫర్మ్. వీడి వాడు, వాడే వీడు. అన్నా అన్నన్నా, ఇదంతా నువ్వు ఆడిస్తున్న నాటకం అన్నమాట.
ఆడిస్తున్నది నేనే, కానీ నాటకం కాదు, నిజం.
కాదు, ఇదంతా అబద్ధం.
మాటలతో చెప్తే సరిపోదు, ప్రజల మనిషివి కదా, నిరూపించుకోవాలి.
అంటే ఏంది ఇప్పుడు నువ్వనేది? మా బావను కూడా సీతమ్మ వారిలాగా మంటల్లో దూకమంటావా? ఇదిగో, పరువు కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే. కావాలంటే మంటలు పెట్టచ్చు, దూకుతాడు లేదో. ఏం బావా దూకడంట?
ఈ దూకటాలు దాకటాలన్నీ పురాణ కాలమే, ఇది కలికాలం. అదేదో అంటారే డిఎన్ఏ టెస్ట్ అని, అది చేస్తే నిజం తేలిపోతుంది.
ఏ టెస్ట్ కైనా నేను రెడీ.
బాబో, తొందరపడి కమిట్ కావద్దు, ఇట్లా చెప్తా.
ఏంటి బావా, డిఎన్ఏ టెస్ట్ అంటే అది ఏమన్నా యూరిన్ టెస్ట్ అనుకుంటావా ఏంది? పుట్టు పూర్వోత్తరాలు మొత్తం బయటపడతాయా? పైగా ఆ టెస్ట్ లో కనుక వాడు నిజంగా నీ బిడ్డేనని బయటపడిందనుకో, ఆ అంకాలమ్మని నీకు అంట కట్టేస్తారు. ఇక జీవితాంతం జుంబారే జుంబకురే అనుకుంటా తిరగాల్సి వస్తుంది. ఎప్పుడన్నా మేము నిన్ను చూడాలనుకుంటే అడవికి రావాల్సి వస్తుంది. పైగా వాడు డిఎన్ఏ కోసం అంతగా పట్టుబడుతున్నాడంటే ఇందులో ఖచ్చితంగా నిజం ఉండే ఉంటుంది.
ఏంట్రా నిజం? దాన్ని చూసిన గుర్తు కూడా లేదు నాకు.
<laughs> నీకెక్కడ గుర్తుంటుంది బావా, నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకటా రెండా? పైగా ఆ రోజు తమరు మందు మత్తులో కూడా ఉన్నారంట. అందుకని ప్రస్తుతానికి ఇక్కడి నుంచి జంప్ అయిపోవటం బెటర్.
ఇదంతా పెద్ద విషయాల కుట్ర. దీన్ని నేను ఖండిస్తున్నాను.
ఆ మాట రాసుకోండి, ఈ మాట కూడా రాసుకోండి.
నేను ఇక్కడి నుంచి వర్కౌట్ చేస్తున్నాను.
అమాయకురాలు అంకమ్మకి.